కొండపి నియోజకవర్గం సింగరాయకొండ మండల కేంద్రంలో డా బిఆర్ అంబేద్కర్ మరియు డా బాబు జాగజ్జీవన్ రామ్ గార్ల విగ్రహాలకు పూలమాలలు వేసిన అనంతరం మాట్లాడుతూ 30 ఏండ్ల కలను సాకారం చేయడంలో చివరి ఘట్టంలో ఉన్నందుకు సంతోషంగా ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీం కోర్టు తీర్పును అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ దిశగా అడుగులు వేసి మాదిగల చిరకాల స్వప్నం నెరవేర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS కొండపి నియోజకవర్గ ఇన్ఛార్జి రేణమాల మాధవ్ మాదిగ, వెంకటేష్ మాదిగ, మోజేష్ మాదిగ, మనోహర్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి రామచంద్ర కోటి మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామచంద్ర కోటి మాదిగ గారి నాయకత్వం.
ఈరోజు కూడా మేము అనేక ఇబ్బందులు పడినందుకు సుప్రీంకోర్టు మా పట్ల ఇచ్చిన సానుకూల దృక్పథంతో సుప్రీంకోర్టు న్యాయాన్ని పరిగణలో తీసుకొని ఈరోజు న్యాయపరంగా ఇచ్చిన తీర్పుని మేము స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఈరోజు ఎస్సీ వర్గీకరణ మేము కట్టుబడి ఉన్నాం, ఎస్సీ వర్గీకరణ మేము చేస్తామని రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నాం, ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణ అంశం పట్ల మాట్లాడి త్వరగతిన ఎస్సీ వర్గీకరణ పూర్తి చేసి మాదిగ జాతికి అభివృద్ధికి తోడ్పడాలని, మాదిగ జాతి లక్ష్యం కోసం సుదీర్ఘమైన 30 సంవత్సరాల ఆకాంక్షని టీడీపీ ప్రభుత్వం నెరవేర్చాలని, గతంలో 99లో వర్గీకరణ చేసిన టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు కూడా వర్గీకరణ సానుకూలంగా చేసి చట్టం తీసుకొచ్చి చట్టం చేసి కూడా ఎస్సీ వర్గీకరణకు అండగా నిలబడి మాదిగ జాతి మొత్తాన్ని కూడా అభివృద్ధి పదంగా నిలబెట్టాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తా ముగిస్తా ఉన్నాం.